ఆర్ఎస్ఎస్ అన్నప్పుడు మనకు రాష్ట్రీయ స్వయం సేవా సంఘం నిజమే బాగుంది. రెండవది ఆర్ఎస్ఎస్ అంటే ఆర్ అంటే శ్రీరాముడు, రాముడు, ఆర్ అంటే రాముడు, ఎస్ అంటే శివుడు, ఇంకొక ఎస్ అంటే శక్తి. శివశక్తులతో చేరిన రాముడు, శివశక్తులతో చేరినటువంటి ఆర్ఎస్ఎస్ అంటే రాముడు, శివుడు, శక్తి, రామ శివశక్తులతో చేరినటువంటి ఈ సంఘం. చాలా అద్భుతంగా సేవలు చేస్తున్నాం. మనమంతా తెలిసి సేవ చేస్తున్నాం, తెలియకుండా సేవ చేస్తున్నాం. మన భారత భూమికి మన చేతనైన వంతు మనం చేస్తున్నాం. దీనికి బలం కావాలా? హనుమంతుడి యొక్క బలం కావాలా? హనుమంతుడి యొక్క ఆయన ఏమనుకున్నాడో భక్తి, ఆయనలో ఉండేటువంటి శక్తి, ఆయనలో ఉన్నటువంటి యుక్తి, దాన్నంతా ఉపయోగించి రాముడి యొక్క సేవ చేశాడు. అటువంటి సేవ మనోభావన ప్రతి వాలంటీర్స్కు రావాలా.